బుర్రు పిట్ట బుర్రు పిట్ట తుర్రుమన్నది, ఏయ్ బుర్రు పిట్ట బుర్రు పిట్ట తుర్రుమన్నది. పోయాడు, మళ్ళీ మాయమైపోయాడు కోతల రాయుడు, మళ్ళీ కనిపించకుండా పోయాడు. అదే బందరు బ్లేడ్ బాబ్జీ పారారయ్యాడు. నోరుంది కదా అని పెద్ద మునగైళ్ళ గొట్టాల ముందుకొచ్చి అట్ట పడితే అట్ట వాగటం, రప్ప రప్ప అంటం, చీకట్లో వ్యవహారాలు నడిపించాలని అందరినీ రెచ్చగొట్టడం, చివరికి పారిపోవటం. ఇదెక్కడి దిక్కుమాల రాజకీయం ఎట మరి. గొట్టాల ముందు మాట్లాడేప్పుడు జే బ్రాండ్ ఓ నైన్టీ గుద్దొత్తాడో ఎటగాని భలే వస్తాదులా మాట్లాడతాడు బుడ్డోడు. ఆనక పోలీసులు కేసెట్టారంటే మాత్రం ఇక కనిపించడు. కలుగులో ఎలకలా ఎక్కడ దాక్కుంటాడో ఏటో మరి. బాగా అలవాటైపోనాది బందరు పకోడీకి. మొన్న రెచ్చిపోయి కొట్టిన రప్ప రప్ప డైలాగులకి పోలీసులు క్రిమినల్ కేసులు ఎట్టారు. అందుకే ఎక్కడ అరెస్ట్ చేస్తారోనని ముందే కోర్టుకెళ్ళాడు. వాళ్ళు ఎల్లెలవో నీకు ఇదే అలవాటైపోనాది అని చీవాట్లు ఎట్టారు. మరోసారి చూద్దాంలే అన్నారు. అందుకే కోర్టు ఎట్లాంటి చర్యలు తీసుకోవద్దని ఆర్డర్లు ఇచ్చేదాకా బందరు బఠానీ బయట కనిపించడు, ఇక ఎతుక్కున్నా కనిపించడు. అదే కోర్టు ఎట్లాంటి చర్యలు తీసుకోవద్దని ఆర్డర్ వేయగానే మళ్ళీ కాలరెగరేసుకుంటూ బయటకు వస్తాడు. అరెస్ట్ చేస్తారా చేసుకోండి, రోమం కూడా ఊడదు అని ఆడాల ముందు డైలాగులు కొట్టే తొర్రోడు ఇప్పుడు ధైర్యంగా బయట ఉండొచ్చుగా, మరి మగాళ్ళ బయట తిరగొచ్చుగా, ఎందుకు దాక్కున్నాడు? ఆ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారని వైసీపీ లీడర్లంతా బయటకు వచ్చి గావు కేకలు ఎడుతున్నారు, కొంపలు అంటుకుపోయినట్టు చింతిస్తున్నారు. ప్రతి ఒక్కరు గొట్టల ముందుకొచ్చి కూతున్నారు. మరి ఆ అంటే అరవై ఊర్లు నావే, ఏ అంటే ఏనుగునే ఎత్తి పడేస్తా అనే Perni Nani ఎక్కడ? బందరు బుడ్డోడికి మిథున్ రెడ్డి మీద ప్రేమ లేదా అంటే పోలీసులు ఎక్కడ అరెస్ట్ చేస్తారోనని భయం. పొట్టోడికి పుట్టేడు బుద్ధులు అన్నట్టు పుల్లలెట్టి గెలకటం, తప్పించుకొని తిరగటం, అడ్డగోలుగా మాట్లాడటం, అరెస్ట్ చేస్తారేమోనని పారిపోవటం పకోడీకి బాగా అబ్బింది. ఆ మధ్య గోదాంలో బియ్యం ఏమయ్యాయో చెప్పయ్యా అంటే ఇంటిలిపాయతో కలిసి మాయమైపోనాడు. కోర్టు అరెస్ట్ చేయొద్దు అని ఆదేశాలు ఇచ్చాక అప్పుడు బయటకు వచ్చి మళ్ళీ డైలాగులు దంచుకొట్టాడు. కానీ ఈసారి మాత్రం ఆ పప్పులే ఉడకవు. ఎందుకంటే కార్యకర్తలను రెచ్చగొట్టి వాళ్ళు తప్పుడు పనులు చేసేలా మాట్లాడాడు, నేరాలు ఘోరాలు చేయాలని చెప్పకనే చెప్పాడు. పోలీసులు కోర్టులో గట్టిగా వాదిస్తే మాత్రం పేర్ని పకోడి కూడా జైలుకెళ్ళి చీపకూడి తింటాం ఖాయం. పైగా ఇప్పటికే అయ్యగారి గిలికజ్జాలు చాలాసార్లు కోర్టు ముందుకెళ్ళాయి. అవన్నీ దృష్టిలో పెట్టుకుని కోర్టు నిర్ణయం తీసుకుంటే మాత్రం అయ్యగారి పాపం పడినట్టే. అటు వైసీపీలో పేర్ని నానికి పోటీగా వచ్చే Ambati rambabu పరిస్థితి కూడా రేపో మాపో బొక్కలోకి వెళ్ళేట్టే ఉంది. కానీ Perni Nani అంత పిరుకోళ్ళే లేడు అంబటి. లాయర్ చదువు చదువుకున్నాడు కాబట్టి కాస్త ధైర్యంగా స్టేషన్లకు వెళ్తున్నాడు. కానీ చట్టం దృష్టిలో లాయర్ అయినా ఒకటే, ఎవరైనా ఒకటే, తప్పు చేస్తే బొక్కలో తోయటమే. పోలీసుల మీద దౌర్జన్యం చేసినందుకు అంబటితో సీపకూడి తినిపించే ప్రయత్నాల్లోనే ఉన్నారు వాళ్ళు. కానీ పేర్ని పకోడియే పెద్ద పోటుగాళ్ళ మాట్లాడతాడు, పోలీసు కేసు అనగానే తుర్రుమంటాడు. ఇంట్లో రాజకీయం చేసే కొడుకుని ఎట్టుకుని ఏటి నేర్పిస్తున్నాడో ఏటో పకోడి. ఆ చిన్న పకోడి కూడా రేపు ఇట్టాగే పారిపోతాడేమో అనుకుంటున్నారట ఇప్పుడు ఏపీ జనం.